హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే please like, share and subscribe. ఇంకా ఇక్కడ అయితే నేను ఈరోజు munakkaya nilva pachadi ఎలా పెట్టుకోవాలైతే మీకు చూపిస్తున్నాను. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూసేయండి. ఎప్పుడు అయితే పచ్చడి నేనైతే పెట్టింది లేదు, అప్పుడు అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు పంపిస్తూ ఉండేవాళ్ళు. బట్ సరే మనం కూడా ట్రై చేద్దామని ఈసారి అయితే నేను ట్రై చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా అద్రిపోయింది. ఇక్కడ నేను పచ్చడి కోసం అయితే 4 మంచి మునక్కాయలు అయితే తీసుకున్నాను. అండ్ వీటిని బాగా కడిగి తుడిచి ఆరబెట్టుకోవాలి. ఇంక ఇక్కడైతే 50 గ్రాముల చింతపండు తీసుకొని కొంచెం హాట్ వాటర్ అయితే పోసి పక్కనైతే పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ ఆవాలు అండ్ మెంతులు రెండు ఒక్కొక్క స్పూన్ వేసి బాగా మంచిగా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఇవి స్మెల్ కోసం కాబట్టి స్మెల్ మాత్రం అదిరిపోతుంది ఇవి వేశారంటే. అండ్ ఇంక ఇక్కడైతే మునక్కాయలు వేయించుకోవడానికి ఒక 4 గంటలు అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. బట్ 2 గంటల ఆయిల్ క్లిప్ అయితే మిస్ అయిపోయింది. మీరు 4 గంటల ఆయిల్ అయితే వేసుకోండి. ఇంక ముక్కలు ఇక్కడ మొత్తము తుడిచి ఆరబెట్టుకోవాలి, లేదంటే చిటపట్లాడతాయి. మంచిగా బాగా వేయించుకోవాలి. ముక్క అనేది చిదిగేదాకా వేయించుకోకుండా కొంచెం ఒక రకంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇంక ఇక్కడైతే పొడి ఆల్రెడీ పట్టింది ఉంది కదా, ఆ పొడి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ తాలింపు కోసం అయితే మినప్పప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అండ్ ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయ రెబ్బలు అన్నీ తీసుకొని బాగా వేయించుకోవాలి. ఇంకా మనం ముందే నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని అయితే వడకట్టుకోవాలి. ఇంకా వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోకూడదు, ఇది గుజ్జు మాత్రమే బాగా ఉండాలి.
ఊగుతుంది.
ఇంకా గుజ్జు అంతా కొంచెం ఒక 5 to 10 minutes అయితే లో ఫ్లేమ్లో పెట్టి బాగా మరగనివ్వాలి. ఇంక ఇక్కడ కొంచెం ఇంగువ కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ అర స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇంకా వీటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనము munakkaya pachadi కోసం కొలతలు చూద్దాము. నేను 4 మునక్కాయలు తీసుకున్నా కాబట్టి 2 గంటల కారము, 2 గంటల ఉప్పు అయితే తీసుకున్నాను.
ఉప్పే నాకు భయం. ఎక్కువ
ఇంకా మనకి కావాలి అంటే మరుసటి రోజు మగ్గిన తర్వాత అయితే చూసుకొని మళ్ళీ ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మెంతిపొడి కూడా యాడ్ చేశాను. ఇంకా బాగా మిక్స్ చేసుకోవాలి. మరుసటి రోజు బాగా ఊరుతుంది కాబట్టి అప్పుడైతే మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది. కావాలి అనుకుంటే కొంచెం ఆయిల్ కూడా మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇంకా నేనైతే తర్వాత మళ్ళీ ఒక గంటన్నర మళ్ళీ ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఇక్కడ బాగా మిక్స్ చేసుకోవాలి.
మరీ పిసకమాక ముక్కలు బయటకు వస్తాయి.
ఇలా 24 అవర్స్ అయితే పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి ఇక్కడ నూనె అయితే పైకి తేలి మంచిగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
ఇప్పుడు కొంచెం లిక్విడ్గా కనపడుతుంది.
ఫస్ట్ టైం చేశాను, బట్ చాలా అంటే చాలా బాగా కుదిరింది. చూసారు కదా, ఫైనల్గా మనకు munakkaya pachadi అయితే రెడీ అయిపోయింది. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.